హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. oka yogi atmakatha పరమహంస యోగానంద గారి యొక్క జీవిత చరిత్ర మనం తెలుసుకుంటున్నామండి. ఆధ్యాత్మికంగా ఆయన ఉన్నత స్థాయికి ఎలా ఎదిగారు, ఆయన జీవితంలో కలుసుకున్న మహోన్నత వ్యక్తుల గురించి కూడా మనం తెలుసుకుంటున్నాము. ఇందులో భాగంగా ఆయన భారతీయ వైజ్ఞానిక పితామహుడైన జె.సి. బోస్ గారిని కూడా కలుసుకోవడం జరుగుతుందండి. ఆయన ప్రయోగశాలలో కొన్ని రకాల ప్రయోగాలు చేస్తున్నప్పుడు పరమహంస యోగానంద గారు అక్కడికి వెళ్ళి ఆ ప్రయోగాలను ఈయన కూడా చూడటం అనేది జరుగుతుంది. మొక్క మెల్లమెల్లగా కదలటం, దానికి ఏదైనా కదలికకి ఏదైనా అడ్డంకి ఏర్పడితే దాని యొక్క ఎదుగుదల ఆగిపోవడం, అలాంటివన్నీ కూడా ఈయన క్రెస్కోగ్రాఫ్లు చూస్తారనమాట. దాన్ని మొక్క యొక్క వర్ధక శక్తి ఎలా ఉంది, నత్తనడకన పెంచి చూస్తే అది ఒక ఎక్స్ప్రెస్ బండిలా ప్రయాణం చేస్తున్నట్టు ఈయన కనిపిస్తూ ఉంటుంది. తరువాత బోస్ గారు ఏమంటారంటే, బయట నుంచి ఏ కొద్దిపాటి జోక్యం కలిగినా సరే సున్నితమైన కణజాలానికి అది ఎంత కరమైన హానికరం అవుతుందో మనం చూసాం కదా ఇప్పటి వరకును. ఇప్పుడు నేను ఒక మత్తు మందు ఇస్తాను, ఆ తర్వాత దానికి విరుగుడు కూడా ఇస్తాను. మత్తుమందు ఫలితంగా పెరుగుదల అంతా ఆగిపోయిందనమాట. విరుగుడు ఇచ్చేసరికి ఏమవుతుంది అంటే దాని పెరుగుదల మళ్ళీ మొదలవుతుంది. తెర మీద కనిపిస్తున్న ఈ పరిణాత్మక భంగిమలు ఏమైతే ఉన్నాయో అవి చల చలనచిత్ర కథ కంటే ఎంతో ఎక్కువగా పరమహంస యోగానంద గారిని ఆకట్టుకున్నాయి. బోసు మహాశయులు ఆ ఫెర్న్ మొక్కకు ఒక చోట పదునైన పరికరం ఒకటి గుచ్చుతారు. వెంటనే ఆ మొక్క అంటండి గిలగిలా కొట్టుకోవటంతో అది ఎంత బాధపడుతుందో నాకు అప్పుడు తెలిసింది అని పరమహంస యోగానంద గారు మనకి చెప్తున్నారు. కాడలో కొంతమేరకు ఆయన కత్తి గుచ్చేసరికి మొక్క విపరీతంగా విల్ విలువిల్లాడిపోతున్నట్టు ఆ నీడలో కనిపిస్తుందండి. చివరికి మరణయాతన ముగిసిపోయి చలనం లేకుండా అయిపోయిందంట. మొదట ఒక పెద్ద చెట్టుకు మత్తుమందు ఇచ్చి అంటుకట్టి విజయం సాధించాను. తరువాత మామూలుగా అటువంటి వనస్పతులు ఉన్న చోట అక్కడి నుంచి కదిలించేసరికి అవి ఏమవుతాయంటే తొందరగా చచ్చిపోతాయంట. ఆ ప్రాణరక్షణ వ్యూహాన్ని నెమరువేసుకుంటూ సంతోషంగా ఒక చిరునవ్వు నవ్వుకున్నారంటండి.
జగదీష్ చంద్రబోస్ గారు చెట్లకి ఒక ప్రసరణ వ్యవస్థ ఉందని సున్నితమైన ఆయన యొక్క పరికరాలు తయారు చేసిన రేఖాపటాలన్నీ కూడా నిరూపించాయి. వాటిలో ఉండే ఆ జీవరసన చలనాలు జంతు శరీరాల్లో రక్త సంచారానికి అంటే రక్త ప్రసరించటానికి ఎంతో సమానమైనవంటండి. ఈ జీవరసం పైకి ఎలా ఎక్కుతుందో మామూలుగా ఒక దీపపు వత్తిలోకి నూనె ప్రవహించే మాదిరే ఆ యాంత్రిక ఆకర్షణ పద్ధతిలో వివరించడం సాధ్యం కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఇది దృగ్విషయం. సజీవ కణాలు పనిచేసే తీరు వల్ల అది మనకి ఏర్పడుతుందని క్రెస్కోగ్రాఫ్ ద్వారా వెల్లడి అవుతుంది. చెట్టు దిగువ వరకు వ్యాపించి ఉండే ఆ స్తూపాకారపు గొట్టం నుంచి సరిలాకార తరంగాలు వెలువడతాయి. ఈ గొట్టం నిజంగా ఒక గుండెకాయలాగా పనిచేస్తుందంటండి. మనిషికి హృదయం, హార్ట్, ఆ గుండె అనేది ఎలా పనిచేస్తుందో ఆ ఈ గొట్టం ఏదైతే ఉందో అది కూడా ఆ మొక్కలకి అలా పనిచేస్తుందంట. లోతుగా చూసిన కొద్దీ బహురూపాత్మకమైన ప్రకృతిలో ప్రతి ఒక్క రూపము ఏకరూపాత్మకమైన ఒక ప్రణాళికతో ముడిపడి ఉన్నదన్న విషయం స్పష్టంగా సాక్షిభూతమవుతూ ఉంటుందంట. ఈ మహాశాస్త్రవేత్త మరో బోస్ పరికరం వైపు చూపించారంటండి. ఒక తరగతి ఒక తగరపు మొక్క మీద ప్రయోగాలు చేసి చూపిస్తానన్నారంట. లోహాల్లో జీవశక్తి అలాగే బయట నుంచి కలిగే ప్రేరణను బట్టి అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ ప్రతిక్రియలను చూపిస్తుంది. సిరాగుర్తులు వివిధ ప్రతిచర్యల్ని నమోదు చేస్తాయి చూడు అని చెప్తున్నారు. అణుఘటనం తాలూకు స్వాభావిక తరంగాల్ని నమోదు చేసే గ్రాఫ్ను తదేక దృష్టితో పరమహంస యోగానంద గారు తిలకించుతున్నారండి. ఆ ప్రొఫెసర్ గారు తగరానికి మత్తుమందు ఇచ్చినప్పుడు ఆ స్పందనాత్మక లేఖనాలు ఏవైతే అవన్నీ ఆగిపోయినాయి అంట. ఆ లోహం మళ్ళీ మెల్లగా మామూలు స్థితికి వస్తుంటే అవి మళ్ళీ కూడా పునఃప్రారంభమయ్యాయి. అంటే తగరానికి కూడా స్పందనాత్మక లేఖనాలు ఉన్నాయి అని చెప్తున్నారు ఇక్కడ. ఆయన విష సంబంధమైన ఒక రసాయనాన్ని దానికి పూసినప్పుడు ఒక పక్క తగరం మొక్క కొన వెలువెల్లాడుతూ ఉండగా పట్టిక మీద ఉన్న ముళ్ళు చావు కబురు చల్లగా చెప్పింది అని బోసు గారు ఇలా అన్నారంటండి. ఏమని అంటే కత్తెర్లు, యంత్రాలు వంటి వాటికి ఉపయోగించే ఉక్కు లాంటి లోహాలు ఉంటాయి కదండి, అవి అలసటకు గురవుతాయంట. నియతకాలికమైన విశ్రాంతి కనుక పొందితే వాటి సామర్థ్యం మళ్ళీ పెరుగుతుందని ఆ బోస్ పరికరాలు నిరూపించాయి. విద్యుత్ ప్రవాహాలు కానీ భారీ ఒత్తిడి కానీ కలిగించటం వల్ల లోహాల్లోని జీవనాడికి తీవ్రమైన హాని కలగటమే కాకుండా అది పూర్తిగా అంతరించిపోతుంది. అలుపులేని బుద్ధి కుశలతకు ప్రశంసనీయమైన ప్రమాణంగా గదిలో నాలుగు పక్కల అమర్చి ఉన్న ఎన్నో రకాల పరికరాలన్నీ కూడా పరమహంస యోగానంద గారు చూస్తారు. ఆయన ఏమంటారంటే బోస్ గారితో, అయ్యా, అద్భుతమైన మీ యంత్ర సామాగ్రిని పూర్తిగా వినియోగించుకుని భారీ వ్యవసాయాన్ని త్వర త్వరగా అభివృద్ధి చేయకపోవడం చాలా విచారకమైన విషయం అని చెప్తున్నారు. మొక్కల పెరుగుదలకు దోహదం చేసే రకరకాల రసాయనిక ఎరువుల ప్రభావాన్ని చూపించటానికి వాటిలో కొన్ని కొన్నిటి మీద ప్రయోగశాలలో త్వరగా ప్రయోగాలు జరపడం సులభంగా సాధ్యం కాదా అని అని అడుగుతున్నారు. అప్పుడు బోస్ గారు, నువ్వు చెప్పింది నిజం, ముందు తరాల వాళ్ళు బోస్ పరికరాల్ని రకరకాలుగా ఉపయోగించుకుంటారు. శాస్త్రవేత్తకు సమకాలీన పురస్కారం లభించమన్నది చాలా అరుదు. సృజనాత్మక సేవలో కలిగే ఆనందం ఒక్కటి దక్కితే చాలు అని చెప్తున్నారండి. ఎందుకంటే ఓటమి ఎరగని ఆ మునికి మనసారా కృతజ్ఞతలు తెలుపుకుని సెలవు తీసుకున్నారండి. ఆశ్చర్యం కలిగించే ఆ మేధావి అసాధారణ ప్రజ్ఞా పాటవసారం హరించిపోవటం అంటూ ఉంటుందా అని మనసులో అనుకున్నారంట. కాలం గడిచినా కూడా అది ఎప్పటికీ తరిగిపోలేదు అని చెప్తున్నారండి. ఎందుకంటే బోస్ గారు రిసానెంట్ కార్డియోగ్రాఫిక్ అని జటిలమైన పరికరాన్ని కనిపెట్టి భారతదేశంలో మొక్కల మీద లెక్కలేనన్ని ప్రయోగాలు చేశారు. దాన్ని హృచ్చలన లేఖని అంటారు. వీటి పర్యవసానంగా ఉపయోగకరమైన మందులకు సంబంధించి ఊహినంత ఊహించినంత పెద్ద ఔషధ ప్రయోగ పద్ధతి వెల్లడయింది. ఒక సెకండ్లో వందో వంతు కాలా వందో వంతు కాలాన్ని కూడా గ్రాఫు మీద సూచించే విధంగా ఒక పిసురు కూడా తేడా రానంత ఖచ్చితంగా పనిచేసే కార్డియోగ్రాఫ్ను తయారు చేయడం జరిగిందంట. మొక్కలకి, జంతువులకి, మానవులకి శరీర నిర్మాణంలో ఉండే అత్యంత సూక్ష్మమైన నాడీ స్పందనల్ని రిసోనెంట్ రికార్డులు లెక్కగడతాయి. తన కార్డియోగ్రాఫ్ ముందు ముందు జంతువుల్ని కాకుండా మొక్కల్ని కోసి చూడటానికి ఉపయోగపడుతుందని ఆ ప్రసిద్ధ వృక్ష శాస్త్రవేత్త జోస్యం కూడా చెప్పారంట అప్పుడే పరమహంస యోగానంద గారితో. ఒక మొక్కకు ఒక జంతువుకు వేసిన మందు వల్ల కలిగే ఫలితాల రికార్డింగులను పక్క పక్కన పెట్టి చూసినప్పుడు అవి అచ్చు మచ్చు కూడా ఒకేలాగే ఉండటం చాలా ఆశ్చర్యం కల్పి కలిగించింది అని బోస్ గారు వ్యాఖ్యానించారండి. మనిషిలో ఉన్న ప్రతి ఒక్కటి ముందుగానే మొక్కల్లో కనిపించిందంట. మొక్కల మీద చేసే పరిశోధన జంతువులకు మనుషులకు కలిగే బాధల్ని తగ్గించటానికి సహాయపడుతుంది అని చెప్తున్నారు. ఎందుకు మొక్కల్లోనూ మనుషుల్లో ఉన్నది కనబడింది అంటే మన యొక్క ఆత్మ ఫస్ట్ ఖనిజ జాతిలో వస్ వస్తుందండి. అక్కడ ఒక ఖనిజంగా ఈ ఆత్మ ప్రవేశిస్తుంది. అక్కడ ఆ యొక్క ఖనిజం శిథిలావస్థకు వెళ్ళిపోయాక దానిని వదిలేసి అది వృక్షజాతిలోకి వస్తుందండి. ఒక చెట్టు ఎప్పుడైతే అది నశించిపోతుందో అక్కడి నుండి అది అందుట్లో ఉన్న ఆత్మ, అంటే ఆత్మ అంటే ఏంటి, మన శరీరంలో ఆత్మ అంటే ఏంటి, కదలిక లేకపోవడమే కదా, చనిపోవడమే కదా. అలాగే మొక్క కూడా చనిపోయినప్పుడు అందుట్లో ఉన్న జీవం ఏదైతే ఉందో అది ఆ మొక్కను వదిలేసి జంతువులోకి వస్తుందండి. జంతువు ఎప్పుడైతే చనిపోతుందో ఆ జంతువు చనిపోయాక అక్కడి నుండి ఆ ఆత్మ ఒక మనిషి శరీరంలోకి వస్తుంది. ఈ విధంగా నాలుగు దశల్లో మన యొక్క ఆత్మ ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని బోస్ గారు అప్పుడే ఆయన ప్రయోగాలలో తెలుసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, మిగతాది రేపు తెలుసుకుందామండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. Thank you for watching.